చెప్తున్నానంటే నిన్న జరిగిన ఎపిసోడ్కు సంబంధించి రాష్ట్ర మంత్రులే మాట్లాడితే ఇంతకంటే దారుణం ఇంకేముంటుందండి? తెలంగాణ ఆడబిడ్డ మీద, అందులో భర్తను కోల్పోయి నిజంగా కూడా వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించి తన భర్త చేసిన అభివృద్ధి కావచ్చు, అక్కడి కార్యకర్తలను ఆదుకున్న తీరు కావచ్చు, లేదా అనేక అంశాలు ఉంటాయి. రాజకీయంలో ఉన్న కుటుంబం కాబట్టి ఖచ్చితంగా కూడా ప్రజల మధ్యలో ఉంటారు, ప్రజలే కుటుంబంగా భావించే వ్యక్తులు చాలామంది ఉంటారు. సో దాంట్లో భాగంగా మాగంటి సునీతకు సంబంధించి సునీత మీద మంత్రి పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు వీళ్ళిద్దరూ కూడా చేసిన వ్యాఖ్యలు తెలంగాణ ప్రజలు అసహించుకునే తీరు ఉన్నాయి. ఒకసారి ఏం జరిగిందో చూద్దాం. కన్నీళ్లపై నీచ రాజకీయం, ఆడబిడ్డ ఎమోషనల్పై కాంగ్రెస్ చిల్లర కామెంట్స్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ నీచపు రాజకీయాలకు దిగుతుంది. భర్త చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న మాగంటి సునీతపై చిల్లర కామెంట్ చేస్తుంది. చనిపోయిన భర్తను గుర్తు చేసుకుని కన్నీళ్లు పెడితే అది ఓ డ్రామా అని, రాజకీయం కోసమేనంటూ చిల్లర వ్యాఖ్యలు చేస్తుంది. అయితే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ నేతలు సభల్లోనే ఏడ్చారు. ఓట్లు వేయకపోతే చనిపోతామంటూ బహిరంగంగా మాట్లాడారు. సునీత కన్నీళ్ల డ్రామా అయితే కాంగ్రెస్ ఎమ్మెల్యేల ఏడుపులేంటి అంటూ జనం ప్రశ్నిస్తున్నారు. మీరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మార్పు పేరుతో అధికారంలోకి వచ్చిందని మీరు అంటున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు అంటే ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసే సమయంలో వాళ్ళలో ఉన్న సకల కళలను కూడా బయటపెట్టిరనే విషయాన్ని ఒకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నా. కొంతమంది ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో కూడా మైకుల ముందు మాట్లాడింది, మరికొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళు వ్యవహరించిన తీరు కూడా మనం చూస్తాం. ఈరోజు మాగంటి సునీత తన భర్తను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉండి అయినప్పటికీ కూడా పార్టీ ఆదేశిస్తే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధపడి ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఈ క్షేత్రంలో నేను ఉండాల్సిన సభ ప్లేస్లో ఈ స్టేజ్లో నా భర్త ఉండాలి, ఈరోజు నా భర్తను కోల్పోయానని కన్నీటి పర్యటమైతే ఇగో ఇక్కడ కనబడుతున్న ఈ మంత్రులు వాళ్ళ నోటికి అద్దు అదుపు లేకుండా పోయిన పరిస్థితి కనబడుతుంది. మంత్రి అంటే ఎంత హుందాతనంగా ఉండాలి, మంత్రి అంటే ఎంత గొప్పగా ఉండాలి, మంత్రి అంటే ఎలా ఉండాలి. కానీ ఈరోజు ఈ మంత్రులు చేసే చిల్లర కామెంట్స్ వల్ల తనను ఇంకా కూడా నొప్పించే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ప్రజలు చూస్తారు, ప్రతి ఒక్కటి కూడా తెలంగాణ ప్రాంత ప్రజలు అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. గోపీనాథ్ను తలుచుకుని ఏడ్చిన సునీత అంతా ఓ డ్రామా, ఆమె కన్నీళ్లు ఆర్టిఫిషియలే, రాజకీయం కోసమే ఆమె ఏడుస్తుందన్న మంత్రులు. మాగంటి గోపీనాథ్ మృతి దైవ నిర్ణయమేనన్న జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్. గత అసెంబ్లీ ఎన్నికల ప్రచారం సభలో ఓట్ల కోసం ఏడ్చిన కాంగ్రెస్ నేతలు. ఈటల వ్యాఖ్యలకు చార్మినార్ వెళ్లి నాడు బోరున ఏడ్చిన రేవంత్ రెడ్డి. మాగంటి సునీతది డ్రామా అయితే మేడిపల్లి సత్యం, ఆది శ్రీనివాస్ది ఏంటి? సోషల్ మీడియాలో జనం ప్రశ్నలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడతాం. ఇక్కడ చాలా వరకు అందరం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తనకు రాజకీయం ఇష్టమా ఇష్టం లేదా అనేది పక్కన పెడదాం. ఒక ఆడబిడ్డ తన భర్తను కోల్పోయి ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజల మధ్య నిల్చొని ప్రజలకు సేవ చేయడానికా, లేదా ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తన భర్త చేసిన మంచి పనులా, లేదా అక్కడ పార్టీ కోసం తాను కష్టపడ్డ తీరా ఏదైనా కావచ్చు, తన ప్రయత్నం తాను చేశారో. ఆకస్మిక అనారోగ్యమా ఇతరత్ర కారణాలతో తాను లేకపోవచ్చు. కానీ అంతటి దుఃఖంలో అంటే తన భర్తను కోల్పోయి కూడా ప్రచారంలోకి వెళ్తే జీర్ణించుకోలేని పరిస్థితి కనబడుతుంది. ఇదే ఒకసారి మీరు ఆలోచించండి. తెలంగాణలో మొన్నటి ఎన్నికలలో 2022 ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే మార్పు పేరు చెప్పి 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలని చెప్పి అధికారంలోకి రావడానికి మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఆనాడు ఏడ్చిన ఏడుపులు మీ అందరికీ కనిపించలేదా? చూసినాం కదా. మేడిపల్లి సత్యం ఎంత ఘోరంగా స్టేజ్ మీద ఉండి ఏడ్చిండు. ఆది శ్రీనివాస్ మీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఆఖరికి ఈటల చేసిన వ్యాఖ్యలకు కన్నీటి పర్యటనవుతూ చార్మినార్ దగ్గర పోయి ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆ రోజు కన్నీళ్లు పెట్టలేదా? మరి ఇవన్నీ కూడా ఆర్టిఫిషియలే అని అనగలగమా? ఆనాడు నిజమైనప్పుడు నేడు ఎందుకు నిజం కావు? ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి. ఎందుకంటే మాగంటి గోపీనాథ్కు సంబంధించి తను చనిపోతే తన కుటుంబానికే బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చింది, కాదని మరే ఎవరికి ఇవ్వలే. మాగంటి సునీత పోటీ చేస్తుంది, అభ్యర్థిగా ప్రచారం చేస్తుంది, తన కుమార్తె కొడుకు కూడా ప్రచారం చేస్తున్న పర్వం కనబడుతుంది. మరి ఇలాంటి పరిస్థితులలో గెలుపు అనేది మేము జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి వచ్చిన 22 నెలల కాలంలో ఫలానా చేశాం, ఫలానా అభివృద్ధి చేశాం, మా ప్రభుత్వం ఇలా చేసింది, మీకు ఇచ్చిన 6 గ్యారెంటీలు, 13 అంశాలు, 420 హామీలలో ఇలా అభివృద్ధి చేయగలిగాం అని ఎందుకు చెప్పలేకపోయింది? వ్యక్తిగతంగా ఒక వ్యక్తిని కించపరిచే విధంగా మాట్లాడడం మంత్రుల విఘ్నతకే వదిలేద్దాం మనం. ఎందుకంటే మంత్రులు ఏం మాట్లాడిలో ఒకసారి మీకు చదివి చాలా స్పష్టంగా కూడా వినబెడతా. ఈయన కనబడుతున్న పేరు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఈయన చరిత్ర నేను ఒకసారి చెప్తా. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ తెలంగాణలో